నరస్త్రీలను వారు మోహించి పెళ్లాడి కన్న సంతానము మనుషులే, దెయ్యాలు కారు, రాక్షసులు కారు. అప్పుడు యెహోవా అన్నాడు, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. వారు తమ అక్రమమ విషయంలో నరమాత్రులే. అయినా వారి ఆయుష్ 120 ఏండ్లు. నోవహు 120 ఏండ్లు బోధించాడని మనం నమ్ముతాము. ఆ రోజుల్లో దేవుని ఆత్మ మనుషులతో వాదిస్తున్నాడు, చర్చిస్తున్నాడు. వారిని దేవుని దగ్గరికి తేవటానికి దేవుని ఆత్మ వారితో సంప్రదిస్తున్నాడని భక్త పేతురు చెప్పాడు. అయినా వారు దేవుని వైపునకు తిరగటం లేదు. మొదటి పేతురు 3వ అధ్యాయము 18, 19వ వచనము. మనలను దేవుని యొద్దకు తేవటానికి అవినీతి పరులమైన మన కోసం నీతిమంతుడైన క్రీస్తు విషయంలో చంపబడి కూడా ఆత్మ విషయంలో బతికించబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమపడ్డాడు. చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి ప్రకటించాడు. పేతురు ఈ మాటలు రాసినప్పుడు ఆత్మలు బంధకాలలో ఉన్నారు. ఆ రోజుల్లో నెఫీనీలు భూమి మీద ఉన్నారు, తరువాత కూడా ఉన్నారు. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కన్నారు. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. ఆ రోజుల్లో శూరులు ఉన్నారు. వీరు బలాత్కారులు, దౌర్జన్యపరులు. నెఫీనీలు అప్పుడు ఉన్నారు, తరువాత ఉన్నారు. వీరు రాక్షసులు కాదు, వీరు మనుషులే. ఇదంతా జరగక ముందే నెఫీలీలు ఉన్నారు. దేవుని కుమారులకు నరుల కుమార్తెలకు పుట్టిన పిల్లలు కూడా శూరులయ్యారు. మానవతలో నిక్షిప్తమైన శక్తులున్నాయి. మానవుని నిర్మాణమే అత్యాశ్చర్యకరమైనది. మానవుడు మానవుడే, జంతువులలో నుండి వృక్షముల నుండి పరిణతి చెందినవాడు కాడు. మానవుడు పతనము చెంది మానవుడయ్యాడు. భయంకరమైన పాటు మానవుని పతనం. ఆదికాండం వంశవృక్షావళి గ్రంథం, వంశావళుల పుస్తకం. దేవుని కుమారులు అంటే ఆదాము నుండి సేతు నుండి వచ్చిన వంశాలు. నరుల కుమార్తెలు అంటే కయీను వంశకులు. ఈ ఇరు వంశాల వారు పరస్పరం వియ్యమొందారు. అందుచేత ఈ కలగా పులగం వల్ల అందరూ భ్రష్టుపట్టిపోయారు. అందరూ అంటే కొందరు సాక్షార్థమై నిలిచి ఉన్నారనుకోండి.